Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న ప్రేక్షకులందరికీ thanks. వర్షాల అనంతరం రైతులు సాగు చేయడం మొదలు పెడతారు. ఈ క్రమంలో పత్తి పంటను కాపాడుకోవడానికి రైతులు చాలా కష్టాలు పడుతున్నారు. కానీ కొంతమంది రైతులు ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేస్తూ అధిక దిగుబడులను పొందుతున్నారు. ఆర్గానిక్ ప్రొడక్ట్స్ లో మహతి ఎకోటెక్ వారి NANO GOLD మరియు dharanisudhi వాడి కేవలం పత్తి మాత్రమే కాదు, పత్తి, మిర్చి, కూరగాయలు మరియు అన్ని రకాల పంటల్లో అధిక దిగుబడులు సాధిస్తున్నారు. పూర్వం కృష్ణా జిల్లాలో రైతులు కూడా dharanisudhi మరియు NANO GOLD గురించి అన్ని వివరాలు తెలుసుకున్నారు. మైలవరం మండలం తోలికోడు గ్రామం రైతు ఒడ్డు నాగమల్లి గారు కూడా దమ్ము చేసుకునేటప్పుడు, దుక్కి వేసుకునేటప్పుడు dharanisudhi, NANO GOLD ను ఏ విధంగా వాడాలి తెలుసుకున్నారు. అదే ఊర్లో ఉన్న రామారావు గారు కూడా మన మహతి ఎకోటెక్ వారి ప్రొడక్ట్స్ గురించి తెలుసుకొని క్రమం తప్పకుండా తన పంటకు వాడతానని తెలియజేశారు. వాళ్ళ గ్రామస్తులకు కూడా తెలియజేసి వాడేలా చేస్తామని చెప్పుకొచ్చారు. పంటలో వచ్చే వ్యత్యాసాలను బట్టి తోటి రైతులకు కూడా అవగాహన కల్పిస్తామని చెప్పారు. మాగాణి పంటలో ఇప్పటికే dharanisudhi వాడుతున్న పంటల్లో మార్పు స్పష్టంగా అర్థమవుతుందని కొందరు రైతులు చెప్తున్నారు. ఇంకా రసాయనాలు వాడకానికి అధిక మొత్తంలో ఖర్చు అవుతుందని, NANO GOLD dharanisudhi తక్కువ ధరలకే లభిస్తున్నాయని వారు సంతోషాన్ని వ్యక్తపరిచారు. ధరణి శుద్ధిని అన్ని పంటల్లో ఒక కేజీ చొప్పున భూమిలో వేసుకోవాలని, అన్ని పంటల్లో కనీసం మూడు సార్లు భూమికి అందించాలని, NANO GOLD ఒక లీటర్ కి ఐదు మిల్లీలీటర్లు కలుపుకొని పంటలపై పిచికారీ చేసుకోవడం వల్ల అధిక లాభాలుంటాయని వారు చెప్పారు. అయితే NANO GOLD ఫెర్టిలైజర్ అనేది నానో టెక్నాలజీ కలిగి ఉన్న ఫెర్టిలైజర్. నానో టెక్నాలజీ అంటే యాభై కేజీల బస్తా ఎరువులని ఒక కేజీ లిక్విడ్ రూపంలో తీసుకురావడం అని అర్థం. ఇది ధరణి టీం ప్రతినిధులు రైతులకు వివరించారు. మొక్కకి NANO GOLD పిచికారీ చేయడం వల్ల మొక్క చీడ పురుగులను తట్టుకునే శక్తి పొందుతుంది అని వాళ్ళు తెలియజేశారు. ఇప్పుడు రసాయనాలు వాడి విసిగిపోయి ఆర్గానిక్ ప్రొడక్ట్స్, అది కూడా మన మహతి ఎకోటెక్ వారి ప్రొడక్ట్స్ వాడి పంటలో వ్యత్యాసాన్ని చూసి హర్షం వ్యక్తం చేస్తున్న పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామస్తులైన శ్రీనివాసరావు గారి అనుభవం స్వయంగా మీరే చూడండి.
నమస్తే అండి.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మాది కొండవీడు గ్రామం అండి, ఎడ్లపాడు మండలం, చిలకలూరుపేట నియోజకవర్గం, పల్నాడు జిల్లా అండి.
మీ పేరండి?
నా పేరు శ్రీనివాసరావు అండి.
వాసు గారు, మీరు ఇప్పుడు ఈ గులాబీ పంట సాగు చేస్తున్నారు కదా, అది ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారో తెలుసుకోవచ్చండి?
నేను నాలుగు సంవత్సరాల నుండి చేస్తున్నానండి.
నాలుగు సంవత్సరాల నుంచి. ఎలా ఉందండి మీ అనుభవం? ఇప్పటివరకు మీ అనుభవం కొంచెం మన తోటి రైతులకు చెప్పగలరా?
బాగానే ఉందండి గులాబీ.
ఉమ్,
కాకపోతే ఈ మధ్య ఫస్ట్లో బాగుంది, ఇప్పుడు వచ్చేళ్ళకే మామూలు కెమికల్ వాడి వాడి కెమికల్కి అలవాటు పడి పురుగు చావకపోవటం, మామూలు దోమ కంట్రోల్ కాకపోవటం, ఈ కంట్రోల్ కావట్లా, బలం వేసినా బలం తీసుకోకపోవటం జరుగుతుంది.
ఉమ్, ఓకే. ఉమ్.
ఓకే, ఇప్పటి వరకు అలా జరిగింది. ఇప్పుడు మేము ప్రోడక్ట్స్ కొన్ని ఇచ్చాము మీకు, అవి వాడిన తర్వాత మీరు ఏమేమి రిజల్ట్ చూసారండి?
అవి వాడిన తర్వాత న్యాచురల్గా ఉందండి. మేము ఇరవై రోజుల నుండి నెల రోజుల నుండి వాడుతున్నాము. రిజల్ట్ చిన్న చిన్నగా మార్పు కనపడుతుంది. మామూలు పురుగు దోమ అయితే లేదు, ఇప్పుడు బాగా కంట్రోల్ అయింది. అన్నీ బాగానే ఉన్నాయండి. బలం కూడా వేయకుండా బలం వేయకుండా ఇప్పుడు దాకా నెల రోజుల నుండి బలం వేయలే. మామూలుగా అయితే ఒకసారి రెండు సార్లు వేయాల్సి వచ్చేది, ఇప్పుడు దాకా బలం వేయలే. బలం వేయకుండా dharanisudhi ఇస్తున్నాం. వారానికి రెండు ప్యాకెట్లు కడిగి dharanisudhi ఇస్తున్నాం. ఇచ్చి మిగతా సార్ వాళ్ళు చెప్పిన పై మందులు స్ప్రే చేస్తున్నాం.
dharanisudhi భూమిలో ఇస్తున్నారు మీరు, పైన ఏమేమి స్ప్రే చేస్తున్నారు?
పైన కపాను కప్ప కప్పాను
కప్ప. ఓకే. Nano gold.
Nano gold Nano gold spray చేస్తున్నారండి.
Okay ఓకే.
సీతాఫలం ఆయిల్ పురుగుకి దోమకి సీతాఫలం ఆయిల్ స్ప్రే చేస్తున్నారు.
ఇవి చే స్ప్రే చేసిన తర్వాత మీరు రిజల్ట్ ఎలా ఉందండి?
స్ప్రే చేసిన తర్వాత బాగుందండి. పువ్వు క్వాలిటీ వచ్చింది, పురుగు లేదు, నల్లి లేదు, చేను క్వాలిటీగా కనపడుతుంది.
ఇప్పుడు మీరు ఈ నల్లికి, దోమకి, పురుగుకి ఇంతకుముందు గతంలో ఎంత ఖర్చు పెట్టేవాళ్ళు అండి? ఏమేమి మందులు వాడేవాళ్ళు?
మందులు చాలా మందులు వాడేవాళ్ళం అండి. పురుగుకు వచ్చేళ్ళకే రకరకాల ఇవి పడతాయి, నాగస్త్ర అని అవన్నీ బయోలు ఇవన్నీ వాడేవాళ్ళం. నల్లికి వచ్చేళ్ళకే సిమోడోస్ అని ఎక్స్పోనెస్ ఇవి వాడేవాళ్ళం.
చాలా ఖర్చుతో కూడుకున్నది కదండి.
ఖర్చు చాలా ఖర్చు అయ్యేదండి. దీంతో ఖర్చు తక్కువగా అవుతుందండి.
ఖర్చు తక్కువ, రిజల్ట్ ఎలా ఉంది?
ఖర్చు తక్కువ, రిజల్ట్ బాగుందండి. క్వాలిటీ ఉందండి, చేను క్వాలిటీగా ఉంది, పువ్వులు క్వాలిటీగా ఉన్నాయి, బాగుండండి.
ఇప్పుడు సిమోడీస్ మీరు ఎక్స్పోనెస్ అని చెప్పారు, వా వాటి మీద ఖర్చు తక్కువ అని చెప్పారు. సిమోడిస్కో ఎక్స్పోనెస్ వాడిన రిజల్ట్ కన్నా ఈ రిజల్ట్ బాగుందా, ఆ రిజల్ట్ బాగుందా?
ప్రస్తుతానికి నాకు ఈ రిజల్ట్ బాగుండట్టు అనిపించిందండి.
మన మందులు వాడిన తర్వాత రిజల్ట్ బాగుంది అనిపించింది.
మన మందులు వాడినాకే బాగున్నట్టు అనిపించిందండి.
ఓకే, ఈ క్వాలిటీ కూడా మీరు తేడా చూశారు.
క్వాలిటీ బాగుందండి. పువ్వు క్వాలిటీ వచ్చింది, సైజు వచ్చింది. రేకలు ఎక్కువగా రేకలు పడతాం, రెళ్ళ పడతాం, దగ్గర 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 గుత్తులు గుత్తులుగా పూలు రావటం ఇవన్నీ గమనించానండి.
ఓకే ఓకే. మరి మార్కెటింగ్ ఎలా ఉందండి?
మార్కెటింగ్ కూడా బాగుందండి. ఈ పూలు పోయితే ఈ పూలు కొన్న తర్వాత మిగతా పూలు కొంటున్నారు.
ఓకే,
క్వాలిటీ పరంగా బాగుందండి. క్వాలిటీ కలరు క్వాలిటీ బాగుంది.
అంటే మీరు కలరు క్వాలిటీ బాగుంది. ఇప్పుడు మీరు మార్కెట్లోకి వెళ్తే ముందు మీ పూలు కొన్న తర్వాతనే ఎవరైనా కొంటున్నారా?
కొంటున్నారు. అవునండి,
ఓకే, మొత్తం మీద మీకు ఇంత ఇంతకు ముందు మీద ఇప్పుడు ఆశాజనకంగా ఉందని అంటారు.
ఉందండి, ఆశాజనకంగా
రైతులకి ఏమి ఇప్పుడు మీలాగా తోటి రైతులు ఉన్నారు, మన రైతు సోదరులు, పూలు పండించే వాళ్ళు, ఇప్పుడు గులాబీ కావచ్చు, మల్లె కావచ్చు, ఏదైనా సరే పూల తోటల వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు తోటి రైతుగా?
వాడుకోవచ్చు అండి. కంటి కంటిన్యూగా వాడుకోవచ్చు అండి. వాడుకుంటే బాగానే ఉండిద్ది రిజల్ట్. మనిషికి ఎఫెక్ట్ ఉండదు, నేలకు ఎఫెక్ట్ ఉండదు, వాతావరణానికి ఎఫెక్ట్ ఉండదు, అన్నీ బాగుంటాయండి.
ఖర్చులు?
ఖర్చు కూడా తక్కువ అండి.
ఖర్చు కూడా సగానికి సగం తక్కువ.
ఓకే.
ప్లస్ మనిషికి ఇబ్బంది ఉండదండి. మామూలు కెమికల్స్ కొడితే ఒళ్ళంతా మంటలో, ఒళ్ళు అంతా అంతా జాగ్రత్త కొట్టాల్సి వచ్చేది. దీనికి ఏం అవసరం ఉండదు. ఎట్లా కొట్టుకున్నా బాధ లేదండి.
ఓకే.
గుడ్ మామూలు షర్ట్ ఉంచినా లేకపోయినా చర్మం మీద పడ్డా ఏ ఎట్లా చేసినా ఇబ్బంది లేదు, మనిషికి ఆరోగ్యానికి ఇబ్బంది లేదండి.
ఓకే. టోటల్గా ఇప్పుడు మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా సేంద్రియం అండి, ఎటువంటి కెమికల్ ఉండదు. ఎవరు వాడుకున్నా కానీ మనిషికి ఎఫెక్ట్ ఉండదు, అటు వాడుకునే వినియోగదారుడికి కూడా దానికి హానికరమైనది ఏమి ఉండదండి. మేము చెప్పిందే మీరు మేము చెప్పింది మీకు మొట్టమొదటి రోజున మేము మీతో చెప్పిన విషయాలన్నీ ఇప్పటికీ ఈ ఇరవై రోజుల్లో మీరు అవన్నీ నిజమైనయండి.
అవునండి, నిజంగానే బాగానే ఉండండి. వాతావరణం కూడా కలుషితం ఉండదు, స్మెల్ ఉండదు. ఎంత స్మెల్ మామూలు కెమికల్ వాడితే చుట్టుపక్కల చాలా వాళ్ళు కూడా అరిచేవాళ్ళు, ఇంత స్మెల్ మందు కొడుతున్నామని. ఇప్పుడు స్మెల్ ఉండదు, ఏ ఏముండదు, పనితనం బాగుంది.
ఓకే.
పర్యావరణానికి కూడా మంచిదండి.
ఓకే. అంటే రైతులు వాడుకోవచ్చు అంటారు ఎవరైనా సరే,
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అండి.
నిస్సందేహంగా వాడుకోవచ్చు.
నెక్స్ట్ కంటిన్యూషన్గా అది ఒక దీంట్లో దీని ప్రకారం పద్ధతి ప్రకారం వాడుకుంటే నెంబర్ వన్ రిజల్ట్ ఉంటాయండి. ఒక రోజు వాడి ఒక రోజు కెమికల్ వాడితే వ్యర్థం అండి. అది వాడితే అచ్చం ఇవన్నా వాడాలా లేకపోతే అయ్యన్నా వాడాలా.
అంటే కంటిన్యూగా మరి కెమికల్ వాడే వాడుతూ ఉంటే అది భూమి కూడా స్పందించట్లేదు, ఎటువంటి రెస్పాన్స్ ఉండలేదు, ప్లస్ ఖర్చు పెరిగిపోతుంది, మరి పంట కూడా ఎదుగు ఏమి ఉండలేదని కొంతమంది చాలామంది రైతుల ద్వారా మనం వింటున్నాం కదండి.
ఒక వంద అంటారండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కెమికల్ వేస్తేనేమో రిజల్ట్ ఎమ్మటే గంటల్లో కనపడిద్ది. ఈ కనపడిద్ది ఎమ్మటే ఈ రోజు పనిచేసిద్ది, రేపటికి దిగిపోయిద్ది. మామూలుగా ఇది వాడితేనేమో నిదానంగా పనిచేసిద్ది, ఎక్కువ రోజులు పనిచేసిద్ది పనిచేసిద్ది అది కెమికల్ అయితేనేమో ఎమ్మటే నీకు రిజల్ట్ చూపించింది.
ఓకే.
ఇది కెమికల్ చూపించినట్టు ఎమ్మటే రిజల్ట్ చూపించదండి, నిదానంగా పనిచేసిద్ది, నిదానంగా పనిచేసిద్ది, ఎక్కువ రోజులు పనిచేసిద్ది. కెమికల్ ఏంటంటే ఇవాళ రేపటికల్లా పనిచేసిద్ది, ఎల్లుండికల్లా దిగిపోయిద్ది. ఇది అట్లా కాదండి, రెండు రోజులు ఆగి నాకు పనిచేసిన నాలుగు ఐదు రోజులు వారం రోజులు దీని పనితనం ఉండిద్ది.
ఓకే. మీ మీ ద్వారా అంటే మీరు తోటలో కూలీలను కూడా కోపిస్తారు కదా, వాళ్ళ మాటలు ఏమంటున్నారండి ఇప్పుడు?
వా
ఇంతకు ముందుకి గతానికి నైట్ మీరు ఇంతకుముందు మీరు ఒక మాట చెప్పున్నారు, నైట్ ఇప్పుడు మీ చేసే శ్రమ అంతా కూడా నైట్ కటింగ్ ఉంటుంది, ఒంటి గంట రెండింటికి అని చెప్పి చెప్తున్నారు. అప్పుడు వచ్చినప్పుడు నైట్ దోమలు నల్లి మీకు కోయటానికి బాగా ఇబ్బందిగా ఉందని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్రభావం వల్ల మీరు ఏమేమి ఫలితం తీసుకున్నారు?
అప్పుడు లైట్ వెలుతురికి నల్లి దోమ అంతా మొహాన్ని వచ్చి వాళ్తా ఉండేదండి, ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే లేదండి అంత సేటు. ఏ అంటే పొలం మొత్తం ఖాళీగా ఉంది కాబట్టి ఎక్కడ నుండి లైట్ వెలుతురుకు రావడం లేదు, కానీ చేలో మాత్రం అంత ప్రభావితంగా లేదు.
లేదు.
బాగుంది రిజల్ట్ అయితే బాగుంది, వాడుకోవచ్చు మందులన్నీ, ఇబ్బంది ఏం లేదండి.
ఓకే, thank you అండి వాసు గారు.
చూశారు కదండి, ఇలాంటి అద్భుతాలు మీ పంటల్లో కావాలనుకుంటే మన మహతి ఎకోటెక్ వారి ప్రొడక్ట్స్ ని ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేయడం కోసం కింది నెంబర్ని సంప్రదించండి.